Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 133, 133 గజాలు, 133 sq yards. ఇవి 3 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. First one, second one, third one, మూడు 133 స్క్వేర్ యార్డ్సే. దీంట్లో చక్కగా CC roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి లొకాలిటీ, చేర్యాల దగ్గర ఉన్న ఒక మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. ఇది ఆన్లైన్ పర్మిషనే. పార్కింగ్ ఏరియా, మంచి కార్ పార్కింగ్ వచ్చేస్తుంది కన్వీనియంట్గా. నార్త్ కాబట్టి ఇక్కడ ఈశాన్యములు అవుతుంది, ఇది బోర్ అవుతుంది. అట్ the same time ఇక్కడ వాటర్ సంపు, వాటర్ సంపు కూడా 5000 litres of the water sump అండి. సో ఇక్కడ చూడండి, పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వచ్చింది. At the same time back ఏరియాలో కూడా ఒక వాష్ ఏరియా వస్తుందండి. సో ఇది చూడండి, చుట్టూతా గ్రానైట్ ఇచ్చారు. మెయిన్ డోర్కి border, granite border. At the same time మధ్యలో teak wood door, royal look వచ్చింది దానివల్ల. సో వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉందండి. మెయిన్ హాల్ చూడండి, చాలా పెద్దదైన మెయిన్ హాల్. యూపీవీసీ విండోస్, రెండు UPVC windows ventilation purpose. At the same time this is the TV area main హాల్లో. సో ఇక్కడి నుంచి ఇలా వస్తే master bedroom, sorry this is the children's bedroom. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా 6x6 cots వచ్చేస్తాయి, కొంత స్పేస్ ఉంటుంది. సో చూడండి, షెల్ఫ్స్ వచ్చేసాయి ఇక్కడ. అండ్లో రూఫ్ అటక, చాలా పెద్దదైన లో రూఫ్ వచ్చింది, చాలా సామాన్లు వెళ్ళిపోతాయి లోపలికి. సో ఇక్కడ మీకు కామన్ వాష్రూమ్, ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు కావాలంటే. And this is the common washroom, Indian style of washroom. So ఇక్కడ నుంచి ఇది మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది. So this is the master bedroom. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేస్తాయి ఇక్కడ. 6x6 cots వస్తే మంచి కన్వీనియంట్ స్పేస్ వస్తుంది. సో మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. ఇది వెస్ట్రన్ స్టైలే వస్తుందండి. సో ఇక్కడ నుంచి మనకు మెయిన్ హాల్ నుంచి మనం ఇట్లా మాస్టర్ బెడ్రూమ్ చూసిన తర్వాత ఈ పక్కన ఉన్న ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. ఇది వచ్చేటప్పటికి పూజా రూమ్, సపరేట్గా పూజా రూమ్ వచ్చింది. అండ్ కిచెన్ చూడండి, చాలా పెద్దదైన కిచెన్ వచ్చింది. సఫిషియంట్ కిచెన్ అండి. 133 గజాల్లో మంచి కిచెన్, మంచి షెల్ఫ్స్ వచ్చేసాయి కిచెన్లో. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఇక్కడ 4 బర్నర్ స్టవ్ వచ్చేస్తుందండి, స్టీల్ వాష్ బేసిన్. అండ్ కిచెన్లోంచి ఇలా బయటకు వస్తే వాష్ ఏరియా. సో ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా చూపించాను కదా నార్త్లో, ఈ ఏరియాలో ఇంకొక wash. So this is a complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 70 lakhs. ఇది ఎక్కడుంది ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.